హాయ్ అండి, బ్రహ్మముడి todayepisodeలో part three ఏం జరిగిందో ఇప్పుడైతే తెలుసుకుందాం. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కావ్య అయితే డిజైన్స్ వేస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇంకా ఒకరైతే ఇంకా శ్వేత అలాగే రాజ్ ఫోటోలను అయితే తీసి ఇంకా కావ్యకైతే వేస్తారు. ఇంకా కావ్య ఆ ఫోటోలను అయితే చూసేసి ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతుంది. ఇంకా రాజ్ అలాగే శ్వేత అయితే ఒకసారి రోడ్డు మీద ఐస్ క్రీమ్ తినటము, ఒకరు చేయి ఒకరు పట్టుకొని భుజం మీద చేసుకొని చనువుగా ఉండటం అన్నీ ఇంకా కావ్య వచ్చేసి వాళ్ళిద్దరిని తలుచుకొని ఇంకా బాధపడుతూ ఈ ఈయన ఆఫీస్కి అని చెప్పేసి శ్వేత ఇంటికి వెళ్ళాడా అనేసి ఇంకా ఏడుస్తూ అయితే కావ్య ఇంకా బాధపడుతూ తను రాజుతో సంతోషంగా ఉండే ఆ క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకా రాత్రంతా ఏడుస్తూనే కూర్చొని ఉంటుంది కావ్య వచ్చేసి. ఇంకా రాజ్ మాత్రం శ్వేత ఇంట్లో రాత్రి అంతా కూడా శ్వేత ఇంట్లోనే ఇంకా కబుర్లు చెప్తూ ఎంజాయ్ చేస్తూ ఇంకా రాజ్ శ్వేత ఇంట్లోనే ఉంటాడు. ఇంకా ఆ సీన్ కట్ చేస్తే ఇంకా గార్డెన్లో ఇంకా కళ్యాణ్ వచ్చేసి కవితలు రాస్తూ కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే అనామిక అయితే రాజ్ కళ్యాణ్కి కాఫీ తీసుకొని వచ్చేసి కళ్యాణ్ కాఫీ తీసుకో అంటూ ఇస్తుంది. ఏంటి అనామిక కాఫీ నువ్వు చేసావా అంటూ ఇంకా కళ్యాణ్ అయితే అంటాడు. ఆ మాటలకు అనామిక వచ్చేసి కంగారు పడకు, పని మనిషి చేసింది కాఫీ, నేను చేయలేదులే తాగు అంటూ ఇంకా అనామిక అయితే అంటుంది. ఓ my God, నేను ఎక్కడో నువ్వు చేసావని అనుకున్నాను అంటూ ఇంకా కళ్యాణ్ వచ్చేసి ఆ కాఫీ తీసుకొని నాకు ఇందాకటి నుంచి తల బద్దలైపోతుంది, నువ్వు నాకు సరిగ్గా టైంకి అయితే కాఫీ తీసుకొచ్చావు అనామిక, thanks అంటూ ఇంకా కాఫీ అయితే తాగుతాడు. ఇంకా అనామిక ఉండేసి ఆయన ఉదయాన్నే బావగారు అయితే ఆఫీస్కి వెళ్ళారు, కానీ మీరేంటి ఇంకా పది గంటలైనా కూడా మీరు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు అంటూ ఇంకా అనామిక అయితే అడుగుతుంది. ఓ అదా, నేను రోజు ఆఫీస్కి వెళ్ళను అనామిక, ఎప్పుడో అన్నయ్యకి ఇంపార్టెంట్ పని ఉంటే తప్ప నేను ఆఫీస్కి అయితే వెళ్ళను, ఆఫీస్ పని అంతా అన్నయ్య చూసుకుంటాడు, నేను రోజు ఇలా కవితలు రాసుకోవటమే అంటూ ఇంకా కళ్యాణ్ అయితే అంటాడు. ఇంకా ఆ మాటలకి అనామిక వచ్చేసి షాక్ అవుతుంది. అప్పుడే రాహుల్ వచ్చేసి ఈ కళ్యాణ్ వచ్చేసి రోజంతా ఈ పిచ్చి గీతలు రాసుకుంటూనే సరిపోతాడు, నేనే నన్నేమో ఇంకా రాజు ఆఫీస్కి అయితే రానివ్వడు, కానీ కళ్యాణ్ ఏమో పని ఉన్నప్పుడు మాత్రమే ఇంకా ఆఫీస్కి అయితే పిలుస్తాడు అంటే ఇంకా రా రాహుల్ వచ్చేసి అలా అనేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా కళ్యాణ్ ఉండేసి చూసావా అనామిక, నేను రాసే కవితలను అయితే వాళ్ళకి పిచ్చి గీతల్లా కనిపిస్తున్నాయి, కానీ నీకు మాత్రమే నేను రాసే కవితలు కవితల్లాగా అయితే కనిపించాయి, అందుకే కదా నువ్వు ఆ కవితలు నేను రాసిన కవితలను చూసే కదా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నా కవితలకు నువ్వు విలువిస్తున్నావు కాబట్టి నువ్వు అంటే నాకు అంత ఇష్టం అనామిక అంటూ ఇంకా కళ్యాణ్ అయితే అంటాడు. ఇంకా ఆ మాటలకి అనామిక ఓ అవునా, నాకు నాకు ఇలా నువ్వు రోజంతా ఇంట్లో కూర్చొని ఇలా పిచ్చి గీతలు రాసుకుంటూ ఉంటే నాకు ఇంట్లో ఏం పిలుస్తారు, నువ్వు ఆఫీస్ వెళ్ళకుండా ఇక్కడే ఉంటే నాకు ఇంట్లో మర్యాద అయినా ఏముంటుంది అనేసి ఇంకా అనామిక తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా కళ్యాణ్ ఉండేసి తీసుకో కప్పు అంటూ కాఫీ ఇచ్చేసి ఇక నన్ను లంచ్ టైం పిలు అనామిక అనేసి ఇంకా అక్కడి నుంచి అయితే అనామికని అయితే పంపించేస్తాడు. ఇంకా ఆన కళ్యాణ్ ఉండేసి ఇంకా కవితలు రాసుకుంటూ కూర్చుంటాడు కాఫీ తాగేసి. ఇంకా కాఫీ కప్ తీసుకొని ఇంకా అనామిక బాధపడుతూ అయితే అక్కడి నుంచి అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే అనామికకి రుద్రాణి అయితే ఇంకా ఎదురుగా వస్తుంది. రుద్రాణి ఇంకా రుద్రాణి అనామిక ఇద్దరు ఒకరి మొహం ఒకరు అయితే చూసుకుంటారు. ఇంకా అనామిక రుద్రాణిని చూసేసి ఇంకా వెళ్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి ఇంకా నీ బాధ నాకు ఏంటో తెలుసు అనామిక, నీ పెయిన్ ఏంటో అంటూ ఇంకా రుద్రాణి అయితే అంటుంది. కళ్యాణి ఇంకా కళ్యాణి ఇంట్లో కూర్చొని ఇలా కవితలు రాస్తూ ఉంటే కానీ రాజు మాత్రం రాజ్యం ఏలుతున్నాడనే కదా నీ బాధ అంతా అంటూ ఇంకా రుద్రాణి అంటుంది. ఆ మాటలకి ఇంకా అనామిక వచ్చేసి అవునా ఆంటీ అంటూ ఇంకా అంటుందండి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.